హాయ్ అండి, నమస్తే అందరికీ. మీరు చూస్తున్నారు Mani Cooking Channel అండి. అందరూ బాగున్నారా? ఎలా ఉన్నారు? దసరా హాలిడేస్కి ఎంజాయ్ చేస్తున్నారా? నేనైతే మా ఊరు వచ్చాను కదండి. ఈరోజు అయితే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాను. ఇంకా వీడియోస్ తీయడానికి అయితే అవ్వట్లేదు. ఈరోజు అయితే మా ఇంటి దగ్గర, మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న గార్డెన్ అయితే చూసేయండి అండి, చాలా బాగుంటుంది. ముందుగా నేను చూపించిన చెట్టు అయితే ఎంట్రన్స్లో ఉంటుందండి. అలాగే గోరింటాకు, అలాగే మందార చెట్టు అండి. ఇంకా ఇలా తిరగంగానే మా ఇంట్లో బయటే ఇంకా నేరేడు చెట్టు కూడా ఉంటుందండి. కాయలు అయితే బాగా వస్తాయి అన్నమాట. ఇంకా ఇది అయితే ఎంట్రన్స్ అండి. స్టార్టింగ్లో ఇలా ఉంటుంది, ఇంకా మొత్తం ఇలా ఉంటుందండి. ఇదైతే ఇంకా లెఫ్ట్ సైడు కనకాంబరాల చెట్లు, అలాగే కరివేపాకు చెట్టు ఉంటుందండి. చూసేయండి, నల్లమట్టి అండి. ఇంకా బాగా పెరుగుతాయి మొక్కలైతే, పెట్టింది పెట్టినట్టు అయితే వస్తుందండి. నాకైతే చాలా ఇష్టం అన్నమాట ఈ మొక్కలు చూస్తూ అలా టైంపాస్ చేస్తాను నేనైతే. ఇదైతే మందార చెట్టు అండి. ఇది చాలా ఇష్టం నాకు, ఎందుకంటే పింక్ కలర్ ఉంటుందండి పువ్వు అయితే, ముద్దగా చాలా బాగుంటుంది. చూసేయండి, చూస్తున్నారు కదా, ముద్దగా వస్తుంది, చాలా కలర్గా అనిపిస్తుందండి. ఆకు కూడా ఫ్రెష్గా ఉన్నట్టును అలాగే మందంగా బాగుంటుందండి ఆకు. మామూలు మందార మరి ఇది డిఫరెన్స్ ఏంటో తెలియదు కానీ ఈ మా ఆకు అయితే చాలా బాగుంటుంది, నాకు చాలా ఇష్టం అండి. ఇంకా ఇలా వెళ్ళే కొద్ది అయితే మొక్కలే ఉంటాయి. ఇంకా ఇక్కడ ఉంది కదా పువ్వు వచ్చిందండి. ఇదైతే పసుపు అనుకుంటున్నాను, నాకు తెలియదు. ఇది కూడా పెద్ద తోటలాగా అయితే అయిపోయిందండి. ఇంకా పసుపు ఏమో అనుకుంటున్నాను, ఇంకా మా అమ్మగారు లేరు అడగడానికి కూడా. ఇంకా ఇదైతే పసుపు అనుకుంటా అండి. చూస్తున్నారు కదా, ఇలా ఫ్రెష్గా ఉంది, ఇంకా బారే ఉంది. అలాగే ఇంకా పక్కంతా కూడా కనకాంబరాలు. మా ఇంటి దగ్గర ఎక్కువ కనకాంబరాలు అలాగే మల్లి చెట్టు అయితే ఎక్కువ ఉంటాయండి. ఇంకా ఇవన్నీ తోటలాగా అయితే ఉంటాయి. ఇవన్నీ కనకాంబరాలండి. ఇంకా ఈ తీగ కనిపిస్తుంది కదా, ఇదైతే సన్నజాజి అండి. అలా చూసారా, డాబా పైకి అయితే ఎక్కించారు. పూలు కూడా బాగా ఉన్నాయండి. ఇదైతే సన్నజాజి అన్నమాట. ఇంకా డాబా పైకి వెళ్ళిపోయింది, అలా తీగలాగా అయితే పాకిందండి. నా పెళ్ళైన పెళ్ళి అవ్వకముందు పెట్టారు, అది అలా అలా పెరిగి పెద్దదైంది. ఇంకా ఇది ఎంట్రన్స్ చూసారా, ఇలా అయితే ఉంటుందండి మా ఇంటి బయట. ఇంకా ఇటు స్టార్టింగ్లో అయితే గడ్డి పూలు ఉంటాయి కదా అవండి, పింకు అలాగే డార్క్ పింకు రెండు కలర్స్ ఉన్నాయి. ఇది వంగ చెట్టు, ఇంకా ఫ్రెష్గా అయితే కాయలు అయితే ఇప్పుడే వస్తున్నాయి. ఎటు చూసినా అయితే ఇంకా ఫ్లవర్స్తో బాగుంటుందండి. చూసారా, గడ్డి పువ్వు అయితే చాలా కలర్ఫుల్గా ఉన్నాయి కదా. ఇంకా మల్లి చెట్లు కూడా ఎక్కువే ఉంటాయండి. ఇంకా పు మళ్ళీ సీజన్ టైంలో అయితే ఇంకా చెట్ల నిండా పూలు వచ్చి బాగా ఉంటాయి. ఇది మందార బంతి చెట్టు అండి. అలాగే బొప్పాయి చెట్లు అన్నమాట. ఇంకా ఇంటి ముందుకు వచ్చినాయి అన్నమాట. ఇంకా అవి కూడా మనం తిని పారేసిన గింజలతోనే వచ్చినట్టున్నాయండి ఇవైతే. చూసారా, ఇలా కాయలు కూడా ఎంతో డిఫరెంట్గా ఉన్నాయి, బారుగా వచ్చినాయి. చెట్టు చాలా చిన్నదండి, కానీ కాయలు డిఫరెంట్గా చాలా బాగున్నాయి అన్నమాట.
ఇంకెక్కడ కూడా మల్లి చెట్టు ఉంది చూస్తున్నారు కదా, మల్లి చెట్టు. అలాగే ఈ పక్క అంతా కూడా కనకాంబరాల చెట్టు. ఆ దడి బ్యాక్ సైడ్ కూడా అలాగే కనకం మల్లి చెట్లు అయితే ఉన్నాయండి. ఇవి కూడా కనకాంబరాలు అన్నమాట. అంటే కలర్స్ ఉంటాయి కదా, అలా మా అమ్మ ఇంకా ఎక్కడ తీసు కనిపించినా తీసుకొచ్చి అయితే పెడతారు. ఇంక ఇదైతే మా ఓపెన్ గార్డెన్ అండి. చూసారా, ప్లేస్ ఉంటుంది మా ఇంటి పక్కన. ఇంకా జామ చెట్లు అయితే చాలా ఉన్నాయండి. ఐదు జామ చెట్లు అయితే ఉన్నాయండి. వాటిలో కూడా మరి రకాలేమో చెట్టుల నిండా అయితే కాయలు వచ్చేసి చాలా బాగున్నాయి, చూస్తున్నారు కదా. ఇంకా జామ చెట్టు, అలాగే వాటి కింద అయితే బెండ తోట అండి. చూసారు, ఇప్పుడే పిందెలు అయితే వస్తున్నాయి అన్నమాట. బెండకాయలు కూడా ఫ్రెష్గాను అలాగే కాయలు వచ్చి చాలా బాగున్నాయండి. ఇంకా ఇది ఇటు కనిపిస్తుంది కదా, ఇంకా ఇది కూడా ఒక జామ చెట్టు. ఇలా జామ చెట్లు అయితే రక చాలా రకాలైతే ఉన్నాయండి. అలాగే బెండ తోటకి ఇప్పుడే పువ్వు వచ్చింది. ఇంకా ఏదైనా మనం పెట్టుకున్న దానికి ఆ తృప్తి వేరుగా ఉంటుంది కదా, పెట్టి వాటిని చూస్తున్నప్పుడు. ఇంకా మా అమ్మ అయితే బాగానే పెంచుతారండి మొక్కలైతే. ఇంకా వాటిని చాలా కేర్గా చూసుకుంటారు. నల్లమన్ను కదా, ఇంకా పెట్టింది పెట్టినట్టు అయితే వస్తుందండి. నేనైతే మా టెర్రస్ మీద పెడితే ఒకటి వస్తుంది, ఒకటి రాదు. నాకు మా ఇంటికి వచ్చినప్పుడు ఇలా చూస్తే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇంకా ఇదైతే దానిమ్మ దానిమ్మ చెట్టు అండి. ఇది ఇది కూడా మల్లి చెట్టే. ఇంకా ఈ పక్కన అయితే ఒక మొక్క ఉందండి చూడండి. ఇది ఇంతకు ముందు అయితే చాలా పెద్దగా ఉండేది, ఇంకా తీసేసి మళ్ళీ పెట్టినట్టున్నారు. కంద ఉంటుంది కదండి, కందదుంప, ఆ కందదుంప చెట్టు అనమాట ఇదైతే. ఇంకా ఈ బ్యాక్ సైడ్ కూడా ఒక జామ చెట్టు అయితే ఉంటుంది. ఇవైతే గోంగూర అండి. ఇంకా ఒక ప్రజెంట్ వెళ్ళిపోయిందనమాట. ఈ చెట్టు నిండా అయితే కాయలు ఉన్నాయి. ఇంకా జామకాయలు అయితే చెట్టుల నిండా అయితే ఉన్నాయండి, తయారవ్వలేదు కానీ ఇప్పుడు పిందెలు వచ్చి కొంచెం లావయ్యి అలా ఉన్నాయి అన్నమాట. ఇదైతే ఇంకా కాకరపాదండి. చిన్ని చిన్ని కాయలు ఉంటాయి కదా, నేను ఇప్పుడే అన్ని కోసాను కాకరకాయలు అయితే. ఇంకా కారపొడి చేద్దాం కాకరకాయ అయితే అని చెప్పి అయితే చిట్టి కాకరకాయలు అండి, పెద్దవి కాదు. ఇదైతే ఇంకా మేము వాషింగ్కి అయితే వాడతాం అన్నమాట ఈ ప్లేసు, మా మోటరు, అలాగే వాషింగ్. అలాగే ఇంకా వంకాయలు చూసేయండి, వంకాయలు కూడా చెట్ల నిండా అయితే పిందెలు వచ్చి అలాగే కొన్ని అయితే కాయలు వచ్చి బాగున్నాయండి. ఇలా చూస్తున్నాను కదా, నాకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా ఎలా అయినా మొక్కలు మనం పెట్టుకున్నది వేరుంటుంది కదా. మా అమ్మ ఇంకా బాగా పెంచుతారు, ఇంకా వాటిని చాలా జాగ్రత్తగా చూస్తారు. ఏ చెట్టు కనిపించినా తీసుకొచ్చి పెట్టేస్తారు ఇంటి దగ్గర. ఇంక ఇవైతే వేశారు, బెండకాయ, వంకాయ, కాకరకాయ వేశారు. ఇంకా పల్లెటూరు కదండి, కొన్ని పెరుగుతాయి, కొన్ని అయితే ఇంకా ఎలుకలని ఉడతలని తినేస్తూ ఉంటాయి అన్నమాట. ఇంకా ఈ చెట్టుల నిండా అయితే వంకాయలు వచ్చేసి చక్కగా ఫ్రెష్గా అయితే కనిపిస్తున్నాయి. ఇంకా ఈ పక్కన ఉన్నాయి కూడా అవేనండి. ఇంకా బ్యాక్ సైడ్ ఉంది చూడండి అరటి తోట అనమాట. మా అమ్మ తినే కాయలని పెడితే ఇంకా అది కూర అరటికాయలు అయితే వచ్చాయండి. ఇంకా అది ఒక పెద్ద తోటలాగా అయితే అయిపోయింది. ఇంకా ఇదన్నీ కూర అరటికాయ గెలలే వస్తాయండి. కా తో అది గెల కూడా చాలా పెద్దగా అయితే వస్తుంది. ప్రజెంట్ అయితే గెలలేమి లేవు. అక్కడ కూడా జామ చెట్టు అయితే ఉందండి. అరటి గెలల మధ్యలో, అరటి చెట్ల మధ్యలో కూడా జామ చెట్టు అయితే ఉంది.
ఇంకా ఇక్కడైతే మొలక మొలక చెట్టు కూడా ఉందండి. చూడండి, మొలక చెట్టు కూడా ఎంత ఫ్రెష్గా ఉన్నాయి. రెండు చెట్లు ఉన్నాయండి. ఇంక ఈ పక్కనే అలాగే నిన్న మళ్ళీ కరివే కనకాంబరాల చెట్లు అయితే తీసుకొచ్చి పెట్టారు. అలాగే మనం పూల మాల కట్టేటప్పుడు వేస్తారు కదండి ఆకు చెట్లు అంట, ఇవి కూడా తీసుకొచ్చి అయితే పెట్టారు. ఇప్పుడైతే పైకి కూడా వెళ్దామండి. పైన కూడా మల్లి చెట్టు ఉంది, చూపిస్తాను చూసేయండి. ఇంకా ఇది వచ్చేసి మామిడి చెట్టు అండి, మా ఇంటి ముందు ఉంటుంది అనమాట. ఇంకా కాయలు అయితే కుండ మామిడి ఏదో అంటారు కదా, అవి కాస్తుంది. ఇదైతే నేరేడు చెట్టు అండి, మా ఇంటికి ముందు ఉంటాయి అన్నమాట ఈ చెట్లు అయితే. ఇంకా పైకి అయితే వెళ్తున్నాను చూడండి. చూసారా, మల్లి చెట్టు కూడా ఇలా పైకి అయితే ఎక్కించారండి మా అమ్మ. దీనికైతే బాగా పూలు పూస్తాయి. ఇప్పుడు చెట్లు మొగ్గలు అయితే ఉన్నాయి చూసేయండి. మొగ్గలు చూసారా ఎలా కనిపిస్తున్నాయి. అలాగే ఇంకా విరజాజి ఒకటి పైకి ఎక్కించారండి, పూలు ఉన్నాయి, వాటర్ ట్యాంకు. ఇంక ఇదేనండి ప్లెయిన్గా అయితే ఎలా ఉంటుంది. ఇదైతే నేరేడు చెట్టు. ఎప్పుడు నేరేడు టైం అయితే వచ్చినప్పుడు బాగా ఫ్రూట్ కాయలు అయితే బాగా వస్తాయండి. ఇదన్నమాట చూసేయండి. మా ఇంటి చుట్టూ అయితే పచ్చగా గ్రీనరీతో ఇంకా ఎలా ఉందో ఒకసారి అయితే చూసేయండి. చాలా అందంగా ఉంటుందండి. మా డాబా ఎక్కితే మొత్తంగా అయితే ఇలా ఉంటుందన్నమాట బిల్డింగ్ అయితే. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటికి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you so much అండి. ఇంతేనండి, ఓకే బాయ్ అండి అందరికీ.